నుంచి వచ్చిన వనపర్తి పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. యావత్ భారతదేశం చరిత్రలోనే మొట్టమొదటిసారిగా దాదాపుగా నూట నలభై మూడు మంది ఎంపీలను భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగినటువంటి ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా అందరినీ రెండు కళ్ళతో రెప్పల్లా చూసుకుంటామని చెప్పినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం కేవలం కొంతమంది ఆకతాయిలు లోపలికి జరి కలర్ స్ప్రేలు చేస్తూ ఉంటే కూడా పార్లమెంటు భద్రతా సిబ్బంది కానీ, పార్లమెంటు నేలేటటువంటి అధికారంలో ఉండే నేటి బీజేపీ ప్రభుత్వం కానీ మరి ఎలాంటి చర్యలు తీసుకున్నదో మనం అంతా చూశాం. భారతదేశ వ్యాప్తంగా ఏదైతే ఉన్నదో ఈ బీజేపీ ప్రభుత్వం ప్రతి ఎన్నికల ముందు ఒకసారి యుద్ధం చేసినామని, ఒకసారి పదిహేను లక్షల రూపాయలు వేస్తామని, ఇంకోసారి మతాలను చెందేస్తూ రకరకాలుగా పార్లమెంట్ ఎన్నికల ముందు వారు అనేకమైనటువంటి ఎత్తుగడలు వేస్తూ మళ్ళీ అనతి కాలంలోనే పార్లమెంట్కి ఎన్నికలు రాబోతా ఉంటే ఏదైతే కలర్ స్ప్రేలు పార్లమెంట్లో చేసినటువంటి వ్యక్తుల పైన చర్యలు తీసుకోవడమే కాక అసలు ఈ లోపం ఎక్కడుంది గుర్తించాలని డిమాండ్ చేస్తున్నటువంటి ఇండియా కూటమిలోని అన్ని పార్టీల నూట నలభై మూడు మంది ఎంపీలను నిర్బంధంగా బయటికి పంపించినటువంటి ఘనత బీజేపీ ప్రభుత్వానికి దక్కింది. ఇవాళ మీరు తప్పు లేకపోతే, మీ యొక్క ప్రభుత్వ తప్పిదం లేకపోతే ఎందుకు మీరు వారు సస్పెండ్ చేశారు? ఎందుకు వారు అడిగిన ప్రశ్నకు మీరు సమాధానం చెప్తలేరు? దీన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.